మరొక్కసారి ఈరోజు చాలా ఉత్సాహంగా మళ్ళా ఫోటోలన్నీ ఉన్నాయి. ఇప్పటికే 4:40 అయింది. అవన్నీ అయ్యే కొంచెం చాలా టైం అవుతుంది. మళ్ళా his excellency high commissioner గారు డిన్నర్ కూడా ఇస్తున్నారు. మళ్ళా ఆ కార్యక్రమానికి పోవాలి. మీ మీద అభిమానంతో ఈరోజు రాత్రి నాకు నిద్ర లేదు, కానీ మీ మీద అభిమానంతో ఎంతైనా సరే ఇక్కడ ఉండాలనే ఉద్దేశంతో మీ అందరితో ఫోటో కూడా ఇవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఉన్నా. కాబట్టి మీరందరూ కూడా టైంగా రాగలిగితే కంప్లీట్ చేద్దాం. మీరు ఎవరన్నా ఒకటి రెండు క్వశ్చన్స్ అడగాలంటే మీరు అడగండి, డౌట్స్ ఉంటే క్లారిఫై చేస్తాం. 1 or 2, 1 or 2. వారికి ఒకసారి మైక్ ఇవ్వండి.
Sir, we've received the questions. Sir, we will announce the questions. Karunakar, we've received the questions from them, sir.
Yeah, one one ఒక ఐదారు.
Sir, నా పేరు సత్యనారాయణ చౌదరి, వెస్ట్ గోదావరి.
Please please.
సార్, ఇప్పుడు మీరు సెకండరీ లాంగ్వేజ్ తెలుగు అని చెప్పారు కదా, సేమ్ అలాగే ఇక్కడ సెటిల్ అయిన చాలామంది పిల్లలకి అండర్ గ్రాడ్యుయేట్స్లో సీట్స్ రావట్లా because of we are not permanent residents or citizens. So we don't have any special privileges to get a seat in NUS or NTU in the admission process.
Will take it, that also will take it up.
So can you, yeah, we are looking your.
దాని No, అందుకనే మనం ఇప్పటి నుంచి కొన్ని కొన్ని దేశాలకు కొన్ని రూల్స్ ఉంటాయి. మనం కూడా వాళ్ళతో మాట్లాడి ఎట్లా పరిష్కారం చేసుకోవాలో చేసుకోవాల్సిన అవసరం ఉంది. డెఫినెట్గా నేను టేకప్ చేస్తాను. ఈ ఇష్యూ కూడా టేకప్ చేసి పరిష్కారం చేసుకుందాం.
Thank you sir.
ఆ అమ్మాయికి మహిళలకు కూడా సమాన వారు ముందు అవసరమైతే ఒకరికి ఎక్కువ మహిళలకే ఇద్దాం.
నమస్కారం అండి.
చెప్పమ్మా.
మేము దాదాపు 20 ఏళ్ల నుంచి సింగపూర్లో ఉంటున్నాము. మా పిల్లలు ఇక్కడే పుట్టారు, పెరిగారు, పెద్దవాళ్ళు అయిపోయారు. కానీ తెలుగు మాతృభాషలాగా నేర్చుకునే అవకాశం మాకు లోకల్ స్కూల్లో లభించట్లేదు. దాని గురించి ఏదన్నా ఒక I don't know, ఒక ప్రొవిజన్ ఇస్తే ఇక్కడ లోకల్ స్కూల్లో లాంగ్వేజ్ తెలుగు లాగా నేర్చుకుని, తెలుగు లాంగ్వేజ్ నేర్చుకుని పరీక్షలు తెలుగులో ఇవ్వగలిగే అవకాశం మాకు మా పిల్లలకి కల్పించండి. తద్వారా తెలుగు భాష కంటిన్యూ అవుతుందండి.
డెఫినెట్గా అమ్మా నేను టేకప్ చేస్తాను తప్పకుండా. సింగపూర్లో కూడా మీరు తెలుగు నేర్చుకునే పరిస్థితి వస్తుంది. దానికి ఏం చేయాలో చేద్దాం. 100% will get it.
Sir, thank you very much అండి. సార్, విజయవాడకి ఇక్కడి నుంచి డైరెక్ట్ ఫ్లైట్స్, అలాగే తిరుపతికి డైరెక్ట్ ఫ్లైట్స్.
తొందరలోనే విజయవాడకు ఉంటాయి, విశాఖపట్నానికి ఉంటాయి, తిరుపతికి కూడా ఫ్లైట్స్ ఉంటాయి. ఏం అనుమానం అవసరం లేదు. ఎందుకంటే మీరంతా కూడా ఇప్పుడు చూస్తే దగ్గర దగ్గర 50 లక్షల మంది ఇప్పుడు విదేశాల్లో ఉన్నారు. అది 1 కోటి 2 కోట్లు అయ్యే అవకాశం ఉంటుంది. మీరు రావడానికి పోవడానికి అవకాశం అవసరం కూడా. వ్యాపారాలు కూడా చేయాలంటే మళ్ళా ఫ్రీక్వెన్సీస్ పెంచాల్సిన అవసరం ఉంటుంది. ఒకరోజు సింగపూర్లో ఉంటారు, ఒకరోజు విజయవాడలో ఉంటారు, మళ్ళీ అవసరమైతే ఒకరోజు న్యూయార్క్ పోయి వస్తారు. కాబట్టి అలాంటి ఇంటర్నేషనల్ ట్రావెల్స్ కూడా చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు చేసే పరిస్థితి వస్తుంది. దానికి ఏం చేయాలనో కనెక్టివిటీ ఇచ్చే బాధ్యత నాది, దాన్ని వర్కౌట్ చేస్తున్నాం. అవసరమైతే అమరావతిలో ఇంకొక ఎయిర్పోర్ట్ కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పుడు ఉండే ఎయిర్పోర్టే కాకుండా ఇంకొక ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. మొత్తం రాష్ట్రం అంతా కూడా ఒక 6-7 గ్రీన్ ఫీల్డ్ ఎయిర్పోర్ట్స్ వస్తాయి. Will do it.
Hello, నమస్తే సార్.
ఈ సైడ్ నెక్స్ట్. కానీ ఇక్కడ మంది అది కాదు. మనమందరం కూడా పెళ్ళంటే దైవ నిర్ణయం, ఎప్పుడో నిర్ణయమైంది, దాని ప్రకారం ఉండాలి, కలిసి ఉండాలని సంకల్పంతో శాశ్వతంగా ఉండే కుటుంబ వ్యవస్థ భారతీయ కుటుంబ వ్యవస్థ అని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నా. దీనివల్ల మీకు అనిపిస్తుంది ఏంటి లాభం అనిపించవచ్చు. ఒక సెక్యూరిటీ ఇస్తుంది. ఒక హెల్త్ ప్రాబ్లం వస్తే నా భర్త ఉన్నాడు, నా పిల్లలున్నారు, లేకుంటే భార్య ఉంది చూసుకుంటారని నమ్మకం ఇస్తుంది. ఏది జరిగినా ఒక భరోసా ఇచ్చేది కుటుంబ వ్యవస్థ. ఒక స్ట్రెస్ బరస్టర్ కూడా. ఎంత కష్టపడినా సాయంత్రం ఇంటికి పోయి భార్యాభర్త కప్ ఆఫ్ కాఫీ తాగితే స్ట్రెస్ అంతా పోతుంది. అంతవరకు కొట్టుకున్నా మళ్ళా కలిసిపోతూ ఉంటారు. అంటే మనకు ఒక అలవాటు అనివార్యమని. ఇలాంటి వ్యవస్థ మనం ముందుకు పోతున్నాం. ఇలాంటి వ్యవస్థను కూడా కాపాడుకోవాలంటే మన సంస్కృతిని, సాంప్రదాయాలను మీరు కాపాడుకోవాలి. నేను చాలా గర్వపడతా ఉంటాను. ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు మన సాంప్రదాయాలు పాటించరు, కానీ వేరే దేశాల్లో ఉండే మీరు మన సంస్కృతి సాంప్రదాయాల్ని బ్రహ్మాండంగా పాటించి చిన్న పిల్లల్ని కూడా శిక్షణిచ్చి పదే పదే లైన్లో పెడుతున్నారు. ఇది గ్రేట్ అచీవ్మెంట్. అంటే మీరందరూ గుర్తించారు. ఇది భావితరాలకు అందించాలనే ఉద్దేశంతో మనం ముందుకు పోయే పరిస్థితికి వచ్చాం. దానికి కూడా మిమ్మల్ని అందరినీ అభినందిస్తున్నా. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూసినప్పుడు ఈరోజు నేను ఇంత మునిపే చెప్పాను, ఈ యొక్క జన్మభూమి రుణం కూడా తీర్చుకోవడానికి ఏ విధంగా ముందుకు పోవాలనో ముందుకు రమ్మని నేను ఆంధ్రప్రదేశ్కి మిమ్మల్ని రమ్మని కోరుతున్నా. అదే సమయంలో మీరు ఎక్కడెక్కడున్నారో ఎన్ఆర్టీ ద్వారా ఆ దేశంలో మీరందరినీ కూడా పైకి తీసుకొచ్చే వ్యవస్థ కోసం మనం ముందుకు పోదాం. అపారమైన అవకాశాలు ఉన్నాయి. మీరు దృష్టి పెట్టి ఒకరు ఇప్పుడు కూడా మీరు చూస్తే 95 కంటే ముందు ఆంధ్ర రాష్ట్రంలో వ్యవసాయ రాష్ట్రం అంది. నేను ఐటీని ప్రమోట్ చేయడమే కాకుండా ఆంటర్ప్రెన్యూర్స్ని ప్రమోట్ చేశాను. సింగపూర్ కూడా 4-5 సార్లు ఇంత మునుపు కూడా తీసుకొచ్చాను. ఈరోజు మళ్ళీ దగ్గర దగ్గర ఒక 55 మంది పారిశ్రామికవేత్తలు తీసుకొచ్చి ఇక్కడ పారిశ్రామికవేత్తలు పిలిచి ఇద్దరికి ఎక్కడికక్కడ పార్ట్నర్షిప్ పరిచయాలు చేయడం, మనం ఏం చేస్తున్నాం, అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి, అవసరమైతే ఎంఓయూలు కానీ లేకుంటే పార్ట్నర్షిప్ కానీ కలిసి పనిచేసే ఇది నేర్పిస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే పారిశ్రామికవేత్తలు కావాలనే ఆలోచన వస్తుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పారిశ్రామికవేత్తలను కూడా గౌరవిస్తున్నారనే ఆలోచన వస్తుంది. దీనివల్ల ఇక్కడ వాళ్ళు గౌరవిస్తారు. దీనివల్ల ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, నేను చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను, సంపద సృష్టిస్తేనే ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది, ప్రభుత్వానికి ఆదాయం వస్తేనే సంక్షేమ కార్యక్రమాలు చేస్తాం, మళ్ళా సంపద సృష్టించే పరిస్థితి వస్తుంది. మొన్న ఎలక్షన్లో మీరందరూ ఉన్నారు, నేను చాలా గర్వపడుతున్నా. ఒక విధంగా చెప్తే నేను రుణపడున్నా. మొన్న ఎలక్షన్ ముందు జరిగింది చేయని తప్పుకు నేను ఆ రోజు జైలుకు పోయే పరిస్థితి వస్తే 53 రోజులు నేను జైల్లో ఉంటే నేను చూసేవాడిని. దగ్గర దగ్గర 70, 80, 90 దేశాల్లో పనులన్నీ వదిలిపెట్టి ఎక్కడ వేరే దేశాలంతా కూడా మీరు నా కోసం మీరు పడిన తపన, ఆందోళన నా జీవితంలో ఎప్పుడు కూడా మర్చిపోలేను. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత గుర్తుపెట్టుకుంటారంటారు, కానీ బతికున్నప్పుడే మీరు ఆ విధంగా నా కోసం పోరాడారంటే అది ఎప్పటికీ మర్చిపోలేము. ఇంకొకటి కూడా చూశాను, ఈసారి ఎన్నికలు నేను చూసినప్పుడు ఎక్కడి నుంచి వచ్చారో వాళ్లే వచ్చి వాళ్లే డబ్బులు పెట్టి వాళ్లే ఖర్చు పెట్టి నెల, 2 నెలలు, 6 నెలలు ఉండిపోయి మళ్ళీ గెలవాలి. మేము మీరు రాకపోయినా మీకు జరుగుతుంది, కానీ మీలో ఒక తపన, ఒక ఆందోళన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడుకోకపోతే తిరిగి మనం జన్మించిన స్థలానికి పోలేమనే ఆందోళనతో 6 నెలలు సంవత్సరం ఉద్యోగం వదిలిపెట్టి నా కోసం, రాష్ట్రం కోసం తపన పడ్డారంటే అది నా జీవితంలో ఎప్పుడూ మర్చిపోలేను, శాశ్వతంగా మీకు రుణపడి ఉంటానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. అయితే అలాంటి స్ఫూర్తి చూపించిన మిమ్మల్ని నేను కోరేది ఒకటే, ఈరోజు మీరందరం కూడా ఒక బాధ్యతగా వెళదాం. ఈరోజు సింగపూర్ ఉంది, 60 ఏళ్ళు, $85,000 పర్ క్యాపిటా ఇన్కమ్. వీళ్ళకంటే ముందు మనకు స్వాతంత్రం వచ్చింది. మొన్నే 78 ఏళ్ళు అయిపోయింది మనకి ఇప్పటికి. ఇంకొక 22 ఏళ్లలో 100 ఇయర్స్ ఇండిపెండెన్స్ అవుతుంది. వీళ్ళతో మనం కంపేర్ చేసుకుంటే మనకు $2,500, $2,600 పర్ క్యాపిటా ఇన్కమ్. $2,600 ఎక్కడ, $85,000 ఎక్కడ మీరు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి. వీళ్ళు మనకంటే కూడా వెనకబడి ఉన్న వ్యక్తులు, కానీ ఈరోజు అగ్రస్థానానికి వచ్చారంటే వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, అక్కడ పరిపాలనలో చూపించిన చొరవ, నీతి నిజాయితీ కారణం. అందుకే నేను, మీరు చదువుకున్న వ్యక్తులు కాబట్టి ఒక సుస్థిరమైన ప్రభుత్వం ఉంటే ఎన్నో సాధించే అవకాశం వస్తుంది. నేను అప్పుడప్పుడు అంటాను, 2004 తిరిగి మనం ఉంటే సింగపూర్తో సమానంగా మనం కూడా ముందుకు పోయేవాళ్ళం. ఆ ఒక్క అది ఏమనాలో నాకు తెలియదు, కానీ నా తప్ప ప్రజలు అప్పుడు ఇదయ్యారా, అదొక విషయం. మళ్ళీ 2019లో మళ్ళీ గెలుసుంటే అమరావతి ఇప్పటికి పూర్తి అయిపోయి, పోలవరం పూర్తయి మళ్ళీ పట్టాలు ఇంకా ముందుకు పోయేవాళ్ళం. అక్కడ ఒక గ్యాప్ వచ్చింది. అందుకే అప్పుడప్పుడు అంటా ఉంటాను నేను, మళ్ళీ రాబోయే రోజుల్లో ఇలాంటి జరిగితే పొరపాట్లు జరగకుండా చూసుకునే బాధ్యత నా మీద కూడా ఉంది. దీన్ని సరైన ట్రాక్లో పెట్టే బాధ్యత ఎన్ఆర్ఐలుగా మీ మీద, ప్రజల మీద ఉందని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఆ విషయాలన్నీ మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఇక్కడికి వచ్చినప్పుడు నేను మిమ్మల్ని ఒకటే కోరుతున్నా. ఈరోజు ఇక్కడ మన రవి గారు కూడా వీళ్ళు ఒక మాట